మా మిస్సెస్ నాకు ఒక ఛాలెంజ్ చేసింది. ఆ ఛాలెంజ్ ఏంటంటే, జాగ్రత్తగా వినండి, అది మీరు కూడా రాయాలి. ఇప్పుడు 12,1212 ఈ నెంబర్ని రాయమని చెప్పింది. అలా రాయమన్నప్పుడు నేనేం చేశానంటే, నేను ఎలా రాశాను, 12,1212. మీరు ఇదే రాశారా? అయితే మీరు తప్పు చేసినట్లే, ఇది తప్పు, ఇలా రాయకూడదు. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మన ఛాలెంజ్లో గెలవడానికి మనం ఏం చేయాలి, లేదా మళ్ళీ ఒకసారి ట్రై చేస్తారా? 12,1212 ఛాలెంజ్లో గెలవాలంటే ఏం చేయాలంటే, నేను ఎలా రాశాను అనమాట, 12,1212 నేను ఇలా రాశాను. ఛాలెంజ్ నేను ఇమీడియట్గా గెలిచాను. అయితే ఇక్కడ నేను ఇంకొక ఛాలెంజ్ నేను మా మిస్సెస్కి ఇవ్వడం జరిగింది. ఏంటంటే అది 9,099,999. దీన్ని కూడా మీరు ట్రై చేయండి. ట్రై చేశారా? ఇలా అయితేనే మనం రాయగలం. కానీ ఇది కూడా తప్పే, ఎందుకంటే అడిగిన ప్రశ్నలోనే తప్పు ఉందన్నమాట. ఎప్పుడైనా మీరు చూడండి, మనము 12,000 తర్వాత మనము 1200 అని మనం రాయకూడదు. కేవలం ఇది మనకి 1 నుంచి 900 వరకు మాత్రమే రాయడానికి సరిపోతుంది. ఓకే, కాబట్టి అడిగిన ప్రశ్నలోనే తప్పుంది. 12,999 వరకు మాత్రమే హయ్యెస్ట్ అనమాట. 12,000 తర్వాత మనం ఏదైనా రాయాలంటే 12,1200 అన్నారంటే క్వశ్చన్లోనే రాంగ్ ఉంది. కానీ వితండవాదం చేస్తుంటారు కదా, అలా చేసే వాళ్ళకి మీరు ఇలా రాసి చూపించండి. ఓకేనా? ఇలాంటి వీడియోస్ మీకు ఎక్కువ కావాలని చెప్పి అనుకుంటే, మీ పిల్లలు కూడా మీరు నేర్పించి వాళ్ళలో కొంచెం నాలెడ్జ్ని పెంపొందించాలనుకుంటే ఇప్పుడే ఫాలో అవ్వండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all for watching this video.